vadamala అంటే చాలు ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమని అందరికీ తెలుసు. ఆంజనేయ స్వామి వారితో పాటు మరి ఇంకా ఏ దేవతామూర్తులకి వడమాలను సమర్పిస్తారనే విషయం తెలుసుకుంటూ అసలు vadamala ఎలా తయారు చేయాలి, వడమాలని తయారు చేసేటప్పుడు ఎన్ని వడలను మాలగా గుచ్చి ఆంజనేయ స్వామివారికి ఇతర దేవతామూర్తులకి ఎన్నెన్ని సమర్పించాలి, ఏ ఏ సందర్భంలో సమర్పించాలనే విషయం తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. vadamala అంటే గారెలతో చేసే దండ. vadamala అంటే మనందరికీ గుర్తుకు వచ్చేది కష్టాలను తొలగించే ఆంజనేయ స్వామివారికి సమర్పించే మాల అని. హనుమంతుల వారికి మాత్రమే కాకుండా ఇంకా చాలా సందర్భాలలో వడమాలను వేయటం జరుగుతుంది. గారెలను మినుములతో తయారు చేస్తారు కదండి. మినుములకు సంబంధించిన గ్రహం రాహువు. ఎవరైతే రాహుగ్రస్త దోషాలతో బాధపడుతున్నారో వారు రాహుగ్రహ నివారణ కోసం ఇలా శక్తి కొలది వడమాలను తయారు చేసి ఆంజనేయ స్వామివారికి సమర్పిస్తారు. ఎందుకు అంటే ఆంజనేయ స్వామివారికి నవగ్రహాలను నియంత్రించే శక్తి ఉంటుంది. అందుకే రాహుగ్రహ పీడ లేదా నవగ్రహాల పీడను తొలగించేందుకు వడమాలను ఆంజనేయ స్వామివారికి సమర్పిస్తారు. అంతేకాకుండా కోరిన కోరికలు నెరవేర్చమని మొక్కుకొని వడమాలను వేయటం జరుగుతుంది. మనలో చాలామంది కాశీకి వెళ్ళి వచ్చి గంగతో పాటు కాళభైరవుని కూడా పూజించి కాళభైరవునిగా భావించిన శునకానికి బొట్టు పెట్టి వడమాలను వేస్తారు. అదేవిధంగా అన్నిటికీ మూలమైన అమ్మవారికి కూడా వడమాలను సమర్పిస్తారు. అలాగే పొలాల అమావాస్య నాడు అమ్మాయి పుట్టినట్లయితే గారెల దండ వేస్తామని మొక్కుకొని ఆడపిల్ల పుట్టినటువంటి మొదటి సంవత్సరం పోలేరమ్మగా భావించినటువంటి కంద మొక్కకు కూడా గారెల దండ వేస్తారు. ఇలా అనేక సందర్భాలలో వడమాలను తయారు చేసి స్వామి అమ్మవార్లకు సమర్పిస్తూ ఉంటారు. vadamala అదేనండి గారెల దండ వేయటం జరుగుతుంది. అటువంటి వడమాలలో ఎన్ని గారెలను గుచ్చాలి అంటే 5, 11, 21, 108, 1008 ఇలా ఈ సంఖ్యలో మాలను తయారు చేసి వేయాలి. ఇలా ఇన్ని వారాలు వేస్తామని చాలామంది కూడా మొక్కుకొని ఆంజనేయ స్వామివారికి ఇతర దేవతామూర్తులకు కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇది ఎవరి వారి శక్తి కొలది vadamala అనేది సమర్పించవచ్చు. లేదా వడమాలగా కాకపోయినా సరే విడిగా అయినా సరే వడలు అనేవి తయారు చేసి స్వామివారి సమర్పించవచ్చు. ఇప్పుడు vadamala ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. వడమాలని మినప్పప్పుతో తయారు చేస్తారు. అంటే మనకు మార్కెట్లో పొట్టు తీసిన మినప్పప్పు, పొట్టు తీయని మినప్పప్పు రెండు ఉంటాయి. కాబట్టి నల్లగా ఉన్నటువంటి పప్పుతో తయారు చేస్తే మంచిది. మనం ముందుగానే పూజా విధానం చెప్పినట్లుగా రాహుగ్రస్త దోషాలు ఏమైనా తొలగిపోవాలి అంటే మాత్రం నల్ల మినపప్పుతో తయారు చేసినటువంటి గారెల దండని స్వామివారు సమర్పించవచ్చు. శనిదేవునికి కూడా నలుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా నల్లగా ఉన్నటువంటి పప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఆ తర్వాత గారెలను తయారు చేయవచ్చు. ఇలా మీరు ఎన్నైతే గారెలు తయారు చేద్దాం అనుకుంటున్నారో ఆ పప్పుని మీరు 2-3 గంటలైతే నానబెట్టవలసి ఉంటుంది.
మీరు వేసేటటువంటి గారెల దండ సంఖ్యను బట్టి పప్పు అయితే నానబెట్టుకోవాల్సి వస్తుందండి. ఇక్కడైతే నేను ఒక అర కేజీ అయితే పప్పు నానబెడుతున్నాను. మినప్పప్పును శుభ్రంగా కడిగి పొట్టు అంత పోయే వరకు కడిగిన తర్వాత శుభ్రపరిచిన ఆ మినప్పప్పుని గ్రైండర్ వేస్తే మంచిదండి. మిక్సీలో కన్నా గ్రైండర్ వేయటం వల్ల గారెలు అనేవి ఉబ్బెత్తుగా మెత్తగా దూది పింజిల్లాగా ఉంటాయి. కాబట్టి గ్రైండర్ వేయడానికి ప్రయత్నించండి. రుబ్బేటప్పుడు కొద్దిగా ఉప్పునైతే వేయవలసి ఉంటుంది. గ్రైండర్ వేసినటువంటి పప్పు అయితే ఇలా ఉంటుందండి. చూడడానికి తెల్లగా గొల్లగా అలాగే మెత్తగా ఉంది కదా, ఈ విధంగా ఉండాలి. అలాగే బరక బరకగా అయితే పప్పు అయితే గ్రైండర్ అయితే వేయకూడదు. మెత్తగా నలిగేంత వరకు కూడా చూడాలి. అప్పుడే మీకు గారెలు అనేవి పర్ఫెక్ట్గా చిన్న చిన్న వడలు అనేవి వస్తాయి. ఇక ఈ విధంగా తయారు చేసినటువంటి పిండిని పక్కన పెట్టుకోవాలి. అలాగే పిండి అనేది ఎండిపోకుండా దానిపైన ఒక తెల్లటి బట్టని తడిపి వేయవలసి ఉంటుంది. ఇక్కడ మీరు పిండి కన్సిస్టెన్సీ చూసినట్లయితే కొంచెం గట్టిగానే ఉంటాయండి. ఇలా గట్టిగా పిండి అనేది ఇప్పుడు గ్రైండర్ వేసుకోవాలి. కొంచెం మెత్తబడినా సరే నూనె అనేది లాగేస్తుంది, వడ అనేది పాకిపోతుంది. మీకు పర్ఫెక్ట్గా కావాలి అంటే మాత్రం పిండి ఈ విధంగా గట్టిగా గ్రైండర్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పుడైతే గారెలు వేయడానికి పిండి రెడీ అయింది. ఒక చిన్న గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోవాలండి. చేయి తడుపుకొని ఈ గారెలు అయితే వేయవచ్చు. చేతితోనే డైరెక్ట్గా కొంచెం పిండి తీసుకొని మధ్యలో ఇలా చిల్లులా పెట్టుకొని గారెలు అయితే వేయవచ్చండి. ఎప్పుడైనా సరే మనం గారెలు వేసేటప్పుడు నూనె అనేది వేడెక్కిన తర్వాతే గారెలు అయితే వేయవలసి ఉంటుంది. చాలామంది నూనె అంటే భయపడిపోతూ ఉంటారు కదండి, వారందరి కోసం ఒక చిన్న చిట్కా అయితే ఇక్కడ చెప్తున్నాను. ఇక్కడ టీ వడబోసేటటువంటి జల్లెళ్ళు ఉంటాయి కదండి, వెనకమాల ఒకసారి తడి చేసి ఒక చిన్న ముద్దగా చేసుకున్నటువంటి గారెల పిండిని ఇలా టీ ఫిల్టర్ పైన పెట్టుకుని మధ్యలో ఒకసారి చేయి తడి చేసుకుని బెజ్జం పెట్టినట్లయితే మీకు చిన్న గారెని తయారవుతుందండి. ఎక్కువగా రంధ్రం అయితే పెద్దది పెట్టకూడదు, చిన్నదే పెట్టుకోవాలి. ఎందుకంటే మనం గారెల దండ గుచ్చేటప్పుడు పర్ఫెక్ట్గా లైన్ అనేది రాకుండా అటు ఇటు గారె అనేది పడిపోతుంది. అందుకని సమానంగా మధ్యలో బెజ్జం అయితే చేయవలసి ఉంటుంది. చూసారా, చాలా సులభంగా ఈజీగా గారెలు అనేవి ఈ విధంగా వేయవచ్చు. మొదటిసారి మీరు వడలు తయారు చేస్తున్నా కూడా ఇంత సులభంగా పర్ఫెక్ట్గా తయారు చేయవచ్చు. నూనె ఒకసారి వేడెక్కిన తర్వాత మీడియంలో పెట్టుకుని ఆ తర్వాత గారెలు అనేవి కదపాలి. గారి వేసిన తర్వాత వెంటనే కదపకూడదండి, ఎందుకంటే అడుగు భాగానికి వెళ్ళిపోయి అట్టగట్టేసినట్టుగా అయిపోతుంది. అలాగే గారెలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయిన తర్వాత కదిపినట్లయితే పర్ఫెక్ట్గా రెండు పక్కల కూడా గారె అనేది వేగుతుంది. చాలామంది కూడా మేము గారెలు వేసేటప్పుడు మధ్యలో పిండి పిండిగా ఉండిపోతుందని చాలామంది చెప్తున్నారండి. అలా కాకుండా మీరు ఈ నేను చెప్పిన విధంగా ఫాలో అయినట్లయితే పర్ఫెక్ట్గా గారెలు అనేవి తయారు చేయవచ్చు. వడపోత్తనే కాదండి, ఏదైనా ఒక తెల్లటి క్లాత్ కానీ కవర్ కానీ తీసుకొని ఒకసారి తడి చేసి ఆ తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న గారెల పిండిని చిన్న ముద్ద అనేది కవర్ మీద పెట్టి ఆ తర్వాత చిన్న రంధ్రం అనేది చేసుకొని స్లోగా నెమ్మదిగా తీసి నూనెలో అయితే వేసేయండి. అంతేనండి, చాలా సులభంగా గారె అనేది వేయవచ్చు.
అలాగే ఈ వడమాల వెనక ఒక చిన్న రహస్యమైన కథ కూడా ఉందండి. మీలో చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం మరొకసారి చెప్తున్నాను. హనుమంతుల వారు చిన్నతనంలో మహా చిలిపవాడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. బాల హనుమాన్ సూర్యుడు మింగిన కథ మీలో ఎంతమందికి తెలుసు అనే విషయం కూడా చిన్న కమెంట్ ద్వారా తెలియచేయండి. బాల హనుమాన్గా ఉన్నప్పుడు సూర్యుడు మింగిన కథ ఏమిటి అంటే, సూర్యుడిని ఎర్రటి పండుగ భావించిన ఆంజనేయుడు దాన్ని తినేందుకు బయలుదేరతాడు. అదే సమయంలో సూర్యగ్రహణానికి కాలం సమీపించడంతో రాహువు కూడా సూర్యుని మింగేందుకు బయలుదేరతాడు. తనకు దారిలో అడ్డు వచ్చిన రాహువుని ఒక్క తాపు తన్ని మరి హనుమంతుడు సూర్యుని మింగబోతాడు. జరుగుతున్నదంతా తెలుసుకున్న ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఆంజనేయుని మీదకు ప్రయోగిస్తాడు. ఆ వజ్రాయుధంతో ఆంజనేయుని దవడ గాయపడుతుంది. అప్పటి నుంచి ఆంజనేయునికి హనుమంతుడు అన్న పేరు కూడా స్థిరపడిపోయింది. ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు జరిగిన దానికి కోపగించుకుని లోకం నుంచి తన పవనాలను ఉపసంహరించుకుంటాడు. దాంతో దేవతలంతా దిగివచ్చి ఆయనను శాంతింపజేసి ఆంజనేయునికి సకల వరాలు అందిస్తారు. ఈ కథ మనం తరచు చెప్పుకునేది అయినప్పటికీ ఈ సందర్భంలో ఆంజనేయుని పరాక్రమానికి రాహు సైతం ముగ్ధుడైపోయాడట. రాహుకి మినుములంటే చాలా ఇష్టం. అందుకే రాహుదోషాలు ఉన్నవారు మినుములను దానం చేయాలని సూచిస్తుంటారు. కాబట్టి ఇక మీదట హనుమంతునికి ఎవరైతే మినుములతో చేసిన ప్రసాదాన్ని సమర్పిస్తారో వారిని తాను కూడా అనుగ్రహిస్తానని రాహువు పేర్కొన్నాడట. రాహువు సర్పాకారంలో ఉంటాడు కాబట్టి వడలతో చేసిన మాల కూడా సర్పాకారంలోనే ఉండేటట్లుగా స్వామివారికి అలంకరిస్తుంటారు. వడమాలకు వెనుక మరొక కథ కూడా ప్రచారంలో ఉందండి. ఆంజనేయుడు పుట్టింది శనివారమే అని పురాణాలు పేర్కొంటున్నాయి. ఆ శనివారానికి అధిపతి శనీశ్వరుడే కదా. కాబట్టి శనీశ్వరునికి ఇష్టమైన పదార్థాలను హనుమంతునికి ప్రసాదంగా అందిస్తే అటు ఆంజనేయుడు ఇటు శనీశ్వరుడు ఇద్దరూ అనుగ్రహిస్తారు. నల్లటి పదార్థం ఏదైనా శనీశ్వరునికి ఇష్టమే కాబట్టి మినుములతో చేసిన వడలను స్వామివారికి సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. వడమాలకి ఓ లౌకికమైన కారణం కూడా కనిపిస్తుందండి. ఔషధ పరంగా మినుములకి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. మినుములతో చేసిన ఆహారాన్ని తింటే అంతులేని బలం వస్తుంది. మరి బలానికి మారు పేరైన హనుమంతుని పేరు చెప్పి ఆ మినప వడలను నలుగురికి పంచితే అంతా ఆరోగ్యంగా దృఢంగా ఉంటారు కదా. ఈ వడమాలను ఇలా తయారు చేసి మీరు గుడిలో అయినా సరే స్వామివారి విగ్రహానికి వేయవచ్చు, లేదా ఇంట్లో అయినా సరే స్వామివారి పటానికి వేయవచ్చు. మీరు ఎన్ని సంఖ్యలు గల వడమాలను వేద్దాం అనుకుంటున్నారు అన్నీ కాకుండా కొంచెం ఎక్కువగా వేయండి. ఎందుకంటే కొన్ని మాడిపోయే అవకాశం ఉంటుంది, కొన్ని చెదిరిపోతాయి. కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవటం వల్ల వడమాల గుచ్చేటప్పుడు అవన్నీ తీసి సమానంగా ఉన్నవి, అందంగా కనిపిస్తున్నవి అవన్నీ కూడా స్వామివారికి అలంకరణ చేయవచ్చు. మీరే చూస్తున్నారుగా వడమాల ఎంత అందంగా ఉందో, అన్నీ సమానంగా వేగాయి. చూడ చక్కనైనటువంటి సైజులో ఉన్నటువంటి ఈ వడమాలను స్వామివారికి సమర్పించడం వల్ల అంతా మంచి జరుగుతుంది. అయితే ఇన్ని వారాలు అనుకుని నమస్కరించుకుని చాలామంది కూడా వడమాలను అనేది ఆంజనేయ స్వామివారి గుడిలో స్వామివారికి సమర్పిస్తూ ఉంటారండి. కాబట్టి ఎన్ని వారాలు సమర్పించాలి అంటే 9, 11 ఇలా ఎన్ని వారాలైనా సరే స్వామివారి నమస్కారం చేసుకుని వడమాలను సమర్పించవచ్చు. మరి వడమాలను మగవారు ఆడవారు ఎవరైనా సమర్పించవచ్చండి. కాబట్టి మనసులో ఉన్న కోరిక దృఢమైన సంకల్పంతో ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా భగవంతుడు తీరుస్తాడు. నేను తయారు చేసిన వడమాల మీలో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ అభిప్రాయం తెలియచేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.